రాష్ట్రంలో తుఫాను ప్రభావం ముఖ్యంగా విజయవాడలో ముంపు ప్రాంతం, అదేవిధంగా పిఠాపురం ప్రాంతంలో ముంపు ప్రాంతం, దీనిలో ఉన్నటువంటి బాధితుల్ని పూర్తి స్థాయిలో ఆదుకోకముందే తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని, దానిలో యానిమల్ ఫ్యాట్ వాడారని ఒక అభూత కల్పనని స్వయంగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు. రెండు మాసాల క్రితం ఎప్పుడో వచ్చినటువంటి రిపోర్ట్ని ఇప్పుడు దాకా దాచిపెట్టి, ఇప్పుడు ఎవరైతే ముంపు ప్రాంత బాధితులు ఉన్నారో, పంట నష్టం పోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ, అదేవిధంగా వీళ్ళిచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా నెరవేర్చలేకపోవటం వల్ల ఈరోజు వాటిని ప్రక్కదోవ పట్టించడం కోసం తప్పుడు సమాచారాన్ని ఇచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇది తగునా అని నేను అడుగుతా ఉన్నా. నేను అనేది ఒకటే, తిరుపతి ప్రపంచవ్యాప్తంగా ప్రాశస్త్యం చెంది ఏదైతే రోమ్ నగరం క్రైస్తవులకి ఏ విధంగా ప్రాముఖ్యమైందో, ఇజ్రాయెల్కి క్యాపిటల్గా ఉన్నటువంటి మరి టెల్లి టెల్ అవీవ్ కానీ, లేకుంటే బెత్లెహేం కానీ, పాలస్తీనా అక్కడ ఉన్నటువంటి జెరూసలేం కానీ క్రైస్తవులకి ఎట్లా ప్రాముఖ్యమో, ఇక్కడ ఉన్నటువంటి తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మొత్తానికి కూడా చాలా ప్రాశస్త్యమైనటువంటి, స్వయంగా కైగు కలియుగ వైకుంఠంగా, కలియుగ దైవంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని భావిస్తూ ఉంటారు. అలాంటి ఆ ప్రసాదాల్లో కల్తీ జరిగిందని, దానిలో ఏ అయితే అత్యధిక రేట్లు కలిగినటువంటి ఏదైతే వీళ్ళు ఆపాదించేటటువంటి బేకన్ ఆయిల్ అంటే పంది మాంసంలో పంది పంది కొవ్వు, అది కేజీ పద్నాలుగు వందలు.
అదేవిధంగా ఇంకా యానిమల్ ఫ్యాట్ అంటున్నారు, ఏది చేప నూనె అంటున్నారు. చేప నూనె చాలా కాస్ట్లీ. వీళ్ళు చెప్పేది మొత్తం కూడా అభూత కల్పన చేయటం కోసం ఇది ఎప్పుడు ఉంది. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలవి కాని హామీలన్నీ ఇస్తారు. నేను ముప్పై ఏళ్ళు ఆయనతో ఉన్నా, మొత్తానికి తెలుసు. ఆయన చెప్పేది ఒకటి, జరిగేది ఒకటి. ఆ రోజు మాన్యశ్రీ స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారు చెప్పారు అసెంబ్లీలో, నేను అప్పుడు అసెంబ్లీలో ఉన్నాను మెంబర్గా. రోశయ్య గారు అన్నారు, ఏంటంటే మీరు అలవగానే హామీలన్నీ ఇచ్చి ఇప్పుడేమో ప్రజలు మీరే ఆలోచించాలా, మీరే తెలుసుకోవాలి, ఆర్థిక పరిస్థితుల గురించి మీరు ఆలోచన చేయాలని మాకు చెప్తేట. నేను ఎకనామిక్స్ చదివాను, నేను ఆర్థికంగా అన్ని వెసులుబాట్లన్నీ నాకు తెలుసు, నేను మొత్తానికి కూడా చెప్తున్నా నలుగురు ఉంటే అరవై వేలు ఇస్తున్నా అన్నాడు. ఒక్కొక్కరికి పదిహేను వేలు అన్నారు. తల్లికి వందనం అన్నారు. అసలు షెడ్యూల్ ఇవ్వండి మీరు. ఇవన్నీ చెప్పకుండా మంత్రులు కానీ ఇక్కడ లోకల్గా వంద రోజుల పరిపాలన మా మంచి పరిపాలన చూస్తూ ఉన్నాం, రోజు కథలు కథలుగా వింటూ ఉన్నాం. ఇప్పటికీ నాకు ముప్పై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నా. అదేవిధంగా నాకంటే ముందు కోనేరు రంగారావు గారు కానీ, అంతకుముందు పనిచేసినటువంటి వాళ్ళు కానీ, ఎప్పటి నుంచో పేట బాపయ్య గారు, పేట రామారావు గారు, అదేవిధంగా వేముల కూర్మయ్య గారు, అప్పటి నుంచి తిరువూరు నియోజకవర్గంలో ఇంత వివాదాస్పదమైనటువంటి శాసనసభ్యుడు ఎవరు రాల. నేను నేను అడుగుతా ఉన్నా, లా అండ్ ఆర్డర్ నీ చేతిలో తీసుకు ప్రొక్లేన్ పెట్టుకొని మొత్తం నీ యొక్క వినాశనానికి గుర్తుగా అక్కడ ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఎంపీపీ భర్త, ఆయన బిల్డింగ్ను పగలగొట్టడానికి నీయే లా అండ్ ఆర్డర్ నువ్వు చేతిలోకి తీసుకున్న కాడ నుంచి మొదలైంది నీది. ఈరోజు ఎవరు ఆత్మహత్య, ఒక సర్పంచ్ భార్య ఆత్మహత్యకు ప్రేరేపితమైనటువంటి విషయం. కానీ ఏం జరుగుతుంది ఇక్కడ? పత్రికల మీద, ఫోర్త్ ఎస్టేట్ పత్రికా రంగం అంటే పత్రికా రంగానికి అందరూ కూడా ఎప్పుడూ కూడా ఈ తిరువూరు నియోజకవర్గంలో ఎవరు నా మీద కూడా విపరీతంగా ఏ పడితే అవి రాశారు, విమర్శలు చేస్తూ ఉంటారు, నా మీద ఎన్నో ఆర్టికల్స్ రాశారు. కానీ నిజాయితీగా ఉన్నాం కాబట్టి ఎప్పుడు ఎక్కడ కూడా నెగిటివ్ కామెంట్స్ చేయటం కానీ, వాళ్ళని క్వశ్చన్ చేయటం కానీ, మాకేదన్నా తప్పులు ఉంటే దానిలో సరిదిద్దుకోవటమే తప్ప వాళ్ళని మేము చెప్తాం, ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం, నువ్వు రాసింది ఇది కరెక్ట్ కాదు, చూడు, ఆలోచించు, వాస్తవంగా నువ్వు ఫ్యాక్ట్ తెలుసుకో, నిజాయితీగా ఉండు, నిజాయితీగా తెలుసుకోమని చెప్పి ఆ విలేకరులు విలేకరులు ఏదైతే ఏ పత్రికలు వచ్చిందో ఆ పత్రికా విలేకరులకు ఫోన్ చేస్తాం, వారితో డిస్కషన్ చేస్తాం. మాలో లోపాలుంటే మేము సరి చేసుకునేవాళ్ళం.
నేను ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ తిరువూరులో ఉంటా ఉన్నా, ఇంత వివాదం నేను చూడలేదండి. అన్ని యూనియన్లు అంతా పత్రికలు మొత్తం కూడా కలిసి పత్రికా రంగానికి ప్రజాస్వామ్యంలో ఎంత ప్రేమతో మరి ఈ కొలికపూ కొలికపూడి శ్రీనివాస్ గారు మన శాసన గౌరవ శాసనసభ్యులు, ఆయన గారు రాజ్యాంగాన్ని చదివినటువంటి వ్యక్తి, ఐఏఎస్ ఐపీఎస్లకి కోచింగ్ ఇచ్చేటటువంటి వ్యక్తి, కోచింగ్ ఇన్స్టిట్యూట్లు నడిపేటటువంటి వ్యక్తి. భాష ఆ భాష ఏంటండి, ఎవరు పడితే వారిని బట్టలు పత్రికా విలేకరులు అంట బట్టలు ఇప్పదీసి ఇంటికి వచ్చి కొడతాడంట. అంటే కొట్టడానికి నువ్వు నీదేంటి అసలు పోలీసులకే కొట్టడానికి రైట్స్ లేవు, ఫిజికల్ దీన్ని అటాక్ చేయడానికి ఎవరికి రైట్స్ లేవు, అది రాజ్యాంగ విరుద్ధం. నువ్వేం ప్రమాణం చేసావు చట్టసభలో? చట్టసభలో ప్రమాణం చేసాం రాజ్యాంగబద్ధంగా నేను రాగద్వేషాలకు అతీతంగా ఉంటానని ప్రమాణం చేసి నీ రాగ నువ్వు అసలు ఏ భాష మాట్లాడుతున్నావు? ఇక్కడ భాష, ఆ తర్వాత మీ అంతర్గత రాజకీయాలు మాకు అవసరం లేదు, కానీ పత్రికా విలేకరుల విషయంలో మటుకు తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఫోర్త్ ఎస్టేట్ అది ప్రజాస్వామ్య మనుగడకి సంబంధించినటువంటి అంశం. ఎవరు తప్పు చేసినా ఎత్తి చూపాల్సింది పత్రికా రంగం. అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎత్తి చూపాలి. అప్పుడే ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని ప్రజాప్రతినిధులు పరిపాలన కొనసాగిస్తారు. ఎలాంటి విషయాల్లో ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధిగా ఏ విధంగా ఉండాలి ఇప్పటికైనా మేల్కొని భాష మార్చుకొని ఒక పద్ధతి ప్రకారం. మీకంటే మానవులందరికీ కోపోద్రేకాలు ఉంటాయి, మనుషులందరికీ కూడా. మరి నా నా కుర్రోళ్ళు నా వ్యవహారం ఇవన్నీ ఎప్పుడు ఉండవు. అంత అంతా ఒంటరిగా వచ్చాం, ఒంటరిగానే పోతాం. మరి గ్రూపులు మెయింటైన్ చేస్తారు, ఇక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలు లేవు. మరి ఎమ్మెల్యే గారి కుర్రోళ్ళు అంటే ఎవరు ఎవరుంటారు, వచ్చి దాడులు చేస్తారంట, పత్రికా విలేకరులు కొడతారంట, ఇవన్నీ మరి వీడియో ద్వారా మీడియా ద్వారా చూసాం మేము. ఎలాంటి సంస్కృతి మంచిది కాదు. మేము హితవు చెప్తా ఉన్నాం. మీ శ్రేయస్సు పది కాలాల పాటు ప్రజా ప్రజల్లో ఉండి మన్ననలు పొందండి. మీరు డిమాండ్ చేయండి. పదిహేను వందలు ఎప్పుడు నుంచి ఇస్తారో అడగండి మీ యొక్క ముఖ్యమంత్రి గారిని, అధినేతను అడగండి. సాంబార్ బొడ్డుగోళ్ళు ఆయన ఏంటో మరి నాకు అర్థం కావట్లా. ఆయన నేను ఈ హామీలకు మొత్తం నేను బాధ్యుణ్ణి, అమలు చేస్తాం, ప్రతి ఒక్క మాట అమలు చేస్తామని చెప్పారు. మేనిఫెస్టో, ఉమ్మడి ఉమ్మడి కార్యాచరణ, ఉమ్మడి మేనిఫెస్టో. నేను అడుగుతా ఉన్నా, డేట్లు ఎప్పటి నుంచి ఇస్తారు చెప్పండి. తక్కువ టమార గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ ప్రదర్శించి ఎలక్షన్లో గెలిచారు. ప్రజలను మోసం చేయడానికా? ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని సంక్షేమ కార్యక్రమాల పేట, సూపర్ సిక్స్ పేట వంచించి ఓట్లు వేయించుకొని గెలిచారు మీరు. అంతే తప్ప ప్రజల ఆశ ఆశాజీవులు ఈరోజు అంటున్నారు. మీరు వెళ్ళండి ఇప్పుడు ప్రజల్లోకి. మేము అక్కడక్కడ వెళ్తే ఎప్పటి నుంచి అమలు చేస్తారంటే కొంతమందికి తెలియని కూడా తెలియదు ఎవరు రిప్రజెంటేటివ్ ఎవరు చేస్తున్నారు కూడా. నేను ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాను కదా, ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయమే తెలుసు అందరికీ. ప్రతి ఒక్క అంటే నాకు ఓటేసినా ఓటేయకపోయినా లేకుంటే పార్టీ వేరైనా అందరితో సుహృద్భావంతో స్నేహభావంతో ఇక్కడ కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఈ కాన్స్టిట్యున్సీలో ఎప్పుడూ కూడా కొట్లాటలు కానీ, ఇట్లా బట్టలు ఎప్పదీసి ఊరేగి కొట్టడం కానీ, కొట్టడానికి రావటం, లేకుంటే దౌర్జన్యం చేయటం ఇది అసలు లేదు. ఏ ప్రజాప్రతినిధికి కూడా లేదు. ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యేల్లో ఉప ముఖ్యమంత్రిగా చేసినటువంటి స్వర్గీయ కోనేరు రంగారావు గారు వారి హయాంలో మేము ఉన్నాం. వారు నా మీద గెలిచారు, మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా చేశారు. మళ్ళీ ఆయన చాలా పెద్ద మనిషి, ఆయన కూడా ఇక్కడ ఉన్నారు. ఎప్పుడు కూడా ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా, మేము అధికారంలో ఉన్నా లేకపోయినా, ఏ మీటింగులో కలుసుకున్నా ఒక మరి సుహృద్భావ వాతావరణంతో చాలా అన్యోన్యంగా ఆ ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి మీద సలహాలు సంప్రదింపులు చేసేటటువంటి వాళ్ళు. ఇవన్నీ లేవు ఇప్పుడు. అసలు ఏం ఏం తెలుసు తిరువూరులో ఎల్లలు తెలియనటువంటి వాళ్ళు వచ్చేసారు. ఎవరు పడితే అది ఏది మాట్లాడేస్తున్నారు. ఎవరి పేరే పెడతారంటే పాలిటెక్నిక్ అంటాయి. ఆ పాలిటెక్నిక్ అది ఎట్లా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వస్తుంది, దానికి ఏమేమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి కావాలి, ఎంత ల్యాండ్ కావాలి, దానికి ఆ జీవోలు ఏ విధంగా ఇవ్వాలి, సాంకేతిక విద్యా మండలి మీరు సంప్రదించారా, అనౌన్స్ చేసి పాడేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇవన్నీ ఏంటంటే ఏదో ఆకాశంలో చుక్కలు చూపించినట్టు పెళ్ళప్పుడు చెప్తారులేండి, అదిగదిగో అరుంధతి నక్షత్రం అదుగో అదుగో అంటుంటారు. అట్లా వీళ్ళు ఆ ఆకాశంలో చూపించి ఆరు నక్షత్రాలను చూపించారు. ఈ ఆరు నక్షత్రాలు ఏమీ లేవు, సూపర్ సిక్స్ అన్నారు, ఇప్పుడు డకౌట్ అయ్యారు. ఇక రాబోయే రోజుల్లో ప్రజలు మీకు సరైన రీతిలో బుద్ధి చెప్తారు, ప్రశ్నిస్తారు. ప్రశ్నించే గొంతుకలు మేము. ప్రజాస్వామ్యంలో అపోజిషన్గా మాకు నలభై శాతం ఓట్లు ఉన్నటువంటి గట్టి అపోజిషన్ లీడర్స్గా మా వాళ్ళు మేము మేము ప్రశ్నిస్తాం. మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు. మీరు దాన్ని సరి చేసుకోండి, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయండి.
ఇప్పటికీ పౌష్టికాహారం సరిగా లభించక డెబ్బై శాతం మంది ఉన్నారండి భారతదేశంలో. మీరు చెప్పే లెక్కలని కూడా ఆయన మోడీ గారు వికసిత్ భారత్ భారత్ అంట. ఎక్కడ మా దగ్గర రండి, గూడెల్లో పల్లెల్లో చూపిస్తాం మేము, మా లంబాడి తండాల్లో రండి, ఆ కిడ్నీ వ్యాధిగ్రస్తులు చూడండి, పేదరికాన్ని చూడండి. వికసిత్ భారత్ అని వెలిగిపోతుందని ఒక్కవైపు, ఒకవైపు ఎవరు ఆదానీలు, అంబానీలు, టాటా, బిర్లా, మఫ్తలా, దాల్మియా, గోయంకా, కిర్లోస్కర్ ఇలాంటి పెట్టుబడిదారులు పెరిగిపోతున్నారు తప్ప పేదవాడు నిరుపేదగా మారిపోతున్నాడు. సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలోనే అమలు జరిగిన ఈ రాష్ట్రంలో పేదవాడికి న్యాయం జరిగింది. ఇప్పుడు న్యాయం జరగట్లేదు. ఈ వంద రోజుల తర్వాత కూడా ఇప్పటికైనా కనువిప్పు కలిగి మీరు అవి మొదలు పెట్టండి. డైవర్షన్ పాలిటిక్స్ కాదు. లోకల్గా ఒక ఆయన జిమ్మిక్కులు జిమ్మిక్కులు చేస్తూ ఉంటాడు, ఏది పడితే అది మాట్లాడటం. మిమ్మల్ని కూడా పత్రికా విలేకరులని ఈ విధంగా దుర్భాషలాడటం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం మా పార్టీ తరఫున. మేము ఎలాంటి వాటికి వ్యతిరేకంగా మరి మాట్లాడుతున్నాం, చెప్తున్నాం. ఇప్పటికైనా పద్ధతులు మార్చుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నాకు దాదాపు మరి ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉన్నటువంటి మా కవిత వాళ్ళ నాన్నగారు నేను మంచి క్లోజ్ ఫ్రెండ్స్. ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుని నేను వెళ్తే ఆ అమ్మాయి చాలా బాధాకరంగా బావురుమని ఏడ్చింది, చాలా బాధ అనిపించింది. అంటే అలాంటి పరిస్థితుల్లో ఒక శాసనసభ్యుడు కల్పించడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. శాసనసభ్యుడు అనే అటువంటి వాడు ఆదర్శంగా ఉండాలి. ఆడు వాళ్ళ భార్యలు వీళ్ళ భార్యలు వస్తున్నారు, ఎవరెవరో మాట్లాడుతున్నారు, నేను దిష్టి ఉంది నా దగ్గర, నేను ఎక్స్పోజ్ చేస్తా, అదేం భాష అండి అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు శాసనసభలో ప్రామిస్ చేసింది ఏది, చేసింది ఏంటి? రాగద్వేషాలకు అతీతంగా నేను శాసనసభ్యుడిగా నా బాధ్యత నిర్వర్తిస్తానని తుస్సును కోపం మొత్తం నాడు చెప్పు తీసుకొని కొడుతున్నా అంటున్నావు. ఇదేంటి ఇదే పద్ధతి అండి? పత్రికా విలేకరులు కొట్టడం ఏంటి నాకు అర్థం కాల. మళ్ళీ ఇంటికి వచ్చి మహిళలు వచ్చారు, కుట్రాల మహిళలు వస్తే పోలీసులకు చెప్పి వాళ్ళు ఏదో ప్రశ్నిస్తారు, ప్రశ్నించినప్పుడు ఓపికతో సమాధానం చెప్పాలి. సబ్ ఇన్స్పెక్టర్ని పిలిచి నువ్వు నేను చెప్పిన దాకా వీళ్ళ స్టేషన్లో కూర్చోబెట్టమని నేను వెంటనే సబ్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేశాను, సిఐ గారికి ఫోన్ చేశాను. ఏమంటే ఇది చట్ట విరుద్ధమైనటువంటి చర్య, ఆడవాళ్ళని బంధించడం ఏంటి, నిర్బంధించడం ఏంటి? ఎమ్మెల్యే దగ్గర రిప్రజెంట్ చేయడానికి వస్తే వాళ్ళు ఏమన్నా పొడిచేవాళ్ళ, ఏమన్నా దాడి చేసేవాళ్ళ, ఫిజికల్ యాక్షన్ చేసేవాళ్ళ? మహిళలు వాళ్ళ సమస్య మీద వచ్చినప్పుడు ఈ యొక్క రాగద్వేషాలకు అతీతంగా నేను శాసనసభ్యుడిగా నా బాధ్యత నిర్వహిస్తానని ప్రామిస్ చేసినటువంటి వ్యక్తి వెంటనే కోపం తెచ్చుకొని పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారా? నిర్బంధించే మీరెట్లా అసలు అధికారులకు హెచ్చరిక చేస్తా ఉన్నా? మీరు బలవుతారు, బాధ్యులవుతారు. శాసనసభ్యుడు చట్ట విరుద్ధంగా ఏం చెప్తే అది చేస్తున్నారు మీరు. మీకు మీ వెంట పడతాం మేము చెప్తున్నా, జాగ్రత్తగా మసులుకోండి. ఇది చట్ట విరుద్ధం అని చెప్పడానికి నోరు లేవా మీకు? వాళ్ళు చెప్తే నిర్బంధించడమేనా? అడిగేవాళ్ళు లేడనా? ప్రశ్నించే గొంతుకలు ఉన్నాయి. ఇక్కడ ప్రశ్నిస్తాం. పత్రికా రంగం ఉంది, మేము అండగా ఉంటాం పత్రికా రంగానికి. మీరు తప్పులన్నీ కూడా వెలికి తీయండి. ఎవరు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. సరైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందించాలంటే ఫోర్త్ ఎస్టేట్ చాలా ప్రధానమైనటువంటిది. పత్రికా రంగం మరి మీడియా ఇలా అడ్వాన్స్గా ఉంది. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సంఘీభావం తెలియజేస్తున్న మీ మీద ఎలాంటి ఈ భవిష్యత్తులో కూడా జరగకూడదని చెప్పి వారికి హెచ్చరిక చేస్తూ, అలాంటివి జరిగితే అందరితో పాటు ఉద్యమిస్తాం, తప్పనిసరిగా పత్రికా రంగాన్ని రక్షించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. Thank you, thank you అనండి.